ఒక చోటకి వెళ్ళేటప్పటికీ బలరాముడు కృష్ణుడు కూర్చుని మనం ఏం చేద్దామని మాట్లాడుకుంటున్నారు. ఒక చోట సాంబుడితో మాట్లాడుతున్నాడు, ఒక చోట ప్రద్యుమ్నుడితో మాట్లాడుతున్నాడు, ఒక చోట సభలో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఎక్కడికెడితే అక్కడే ఉన్నాడు. అన్నీ చూసి బయటికి వచ్చి అంతఃపురం బయట నించున్న నారదుడు అన్నాడు, ఏమి నా ఆశ్చర్యం, ఏమి నా ఆనందం, ఏమి కృష్ణ పరమాత్మ మహానుభావుడు ఇంతమందితో ఏకకాలమునందు రమిస్తున్నాడు. ఎలా? అగ్నిహోత్రము ఎన్ని వస్తువుల్ని కాల్చినా వాటి యొక్క పవిత్రత కాని అపవిత్రత కాని తనకంటనట్టు, సూర్యకిరణములు బురద మీద పడ్డా, శవం మీద పడ్డా, పువ్వు మీద పడ్డా, దేవుడి బొమ్మ మీద పడ్డా, దేవాలయంలో విగ్రహం మీద పడ్డా, సజ్జనుడి మీద పడ్డా, దుర్జనుడి మీద పడ్డా సూర్యుడికి అపవిత్రత లేనట్టు ఇన్ని ఇళ్లల్లో సంసారం చేస్తున్నవాడు సంసారాతీతుడై ఉన్నాడు, ఇది నా స్వామి అని పొంగిపోయి చిడతలు వాయించుకుంటూ కింద మీద పడిపోతూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇది కృష్ణ పరమాత్మ యొక్క ఆశ్చర్యకరమైన సంసార రీతి. అంటే దీనివల్ల ఏం తెలుస్తుంది? పదహారు వేల ఎనమండుగురు కన్యలను మదము చేత చేసుకున్నవాడు కాడు, వారిని ఉద్ధరించడం దాని యొక్క అంతరార్థాన్ని మీకు విశ్లేషణ చేసి ఉన్నాను. కృష్ణ పరమాత్మ యొక్క వ్యాపకత్వాన్ని, ఆయన విష్ణుతత్వాన్ని ఆవిష్కరిస్తుంది. కాబట్టి కృష్ణుడు చేసిన చేష్టితములను వేలెత్తి చూపించే ప్రయత్నం నువ్వు చెయ్యకు సుమా. నారదుడంతటి వాడు నమస్కరించాడు, నువ్వెంతటి వాడివి. కాబట్టి ఈ లీల విన్న తరువాత పొంగిపోయి ఎవరు అలా కృష్ణ పరమాత్మకి నమస్కరించి నా స్వామి వ్యాపకత్వం ఉన్నవాడు ఎందులేడు, ఇప్పుడు కూడా అంతటా ఉన్నాడు అని పొంగిపోతున్నవాడెవడున్నాడో అటువంటి వాడికి ఒక వరం ఇచ్చారు. ఇది ఇది విన్న తర్వాత అనిహరి ఇట్లు షోడశ సహస్ర వధూమణులం ప్రియంబునన్ మనసి జలకేళి తేల్చినయా మానుషలీల సమగ్ర భక్తితో వినిన పఠించినన్ కలుగు విష్ణు పదాంబుజ భక్తియున్ మహాధన పశు పుత్ర మిత్ర వనితాముఖ సౌఖ్యములన్నరేశ్వరా. ఎవరైతే పరమ భక్తితో కృష్ణ భగవాను యొక్క సంసారాన్ని నారదుడు చూసేటటువంటి ప్రయత్నం చేసి తాను ఆనందపడినటువంటి కథావృత్తాంతాన్ని విని పరమాత్మకి నమస్కరిస్తున్నారో అటువంటి వారి యందు కృష్ణ భక్తి ద్విగుణీకృతమై వారు భగవంతుణ్ణి తొందరగా చేరుకుంటారు. దానితో పాటు ఇహమునందు అపారమైనటువంటి ధనాన్ని పొంది పశు పుత్ర మిత్ర వనిత ముఖ సౌఖ్యములను అన్నిటినీ కూడా అనుభవించగలిగినటువంటి స్థితిని కృష్ణ పరమాత్మ కల్పిస్తాడు అని ఆ ఆఖ్యానమును పూర్తి చేసి, అంత గొప్ప ఆఖ్యానమది నారదుడు దర్శించినటువంటి ఆఖ్యానం. అందుచేత ఒక్కసారి సభలో అందరూ అనండి, గోవిందా.
కాబట్టి ఆ తరు ఆ తదుపరి ఒకనాడు నిండు పేరోలగంలో సభ తీర్చి ఉన్నాడు కృష్ణ పరమాత్మ. సభ తీర్చి ఉండగా ఒక బ్రాహ్మణుడు సభలోకి వచ్చాడు. వచ్చి ఒక మాట చెప్పాడు. అయ్యా, జరాసంధుడనబడేటటువంటి రాజు అనేక మంది రాజుల్ని ఓడించి కారాగారంలో బంధించాడు. వారందరూ కూడా అనేకమైనటువంటి హింసలు పొందుతున్నారు. కాబట్టి కృష్ణ పరమాత్మ మీరు త్వరలో విచ్చేసి ఆ జరాసంధుణ్ణి వధించి తొందరలో మళ్ళీ ఆ రాజులందరికీ కూడా స్వేచ్ఛ కలిగేటట్లుగా అనుగ్రహించవలసినది అని. ఆ మాటలు విన్నటువంటి కృష్ణ పరమాత్మ సంతోషించి తప్పకుండా తొందరలో వచ్చి మేము జరాసంధుణ్ణి వధిస్తాం అని మాట ఇచ్చి, ఇటువంటి సందర్భంలో మనం ఏం చేస్తే బాగుంటుందో ఆలోచన చెప్పు అని ఉద్ధవుణ్ణి అడిగాడు. ఉద్ధవుణ్ణి అడగడం ఎందుకండి అంటే పరమాత్మ అన్నీ తెలుసున్నవాడై ఉంటాడు, కానీ ఈశ్వరుడికి సహకరించినటువంటి పుణ్యాన్ని పది మందికి కట్టబెడతాడు. ఉద్ధవుణ్ణి అడిగితే ఉద్ధవుడు అన్నాడు, ఇటువంటి కార్యం చేసే ముందు ఒక పని చేస్తే బాగుంటుంది. ధర్మరాజు గారి చేత రాజసూయయాగం చేయించి ఆ రాజసూయయాగం చేసినప్పుడు నాలుగు దిక్కుల ఉండేటటువంటి రాజుల యొక్క పీచ మణచడానికి నలుగురిని పంపాలి కనుక ఆ సందర్భంలో జరాసంధుణ్ణి కూడా వధించి రాజసూయాగం చేస్తే బాగుంటుంది, మీరు అలా ఆలోచించండి అన్నాడు. తప్పకుండా చాలా మంచి ఆలోచన చెప్పామని కృష్ణ పరమాత్మ ఇంద్రప్రస్థానికి చేరుకున్నారు. ఎంతో సంతోషించాడు ధర్మరాజు, ఎదురొచ్చాడు, స్వాగతం పలికాడు. పలికిన తరువాత రాజసూయయాగం చెయ్యడం కోసమని చెప్పి సంకల్పం జరిగింది. వెంటనే ధర్మరాజు గారు తన సోదరులైనటువంటి భీమ, అర్జున, నకుల, సహదేవులు నలుగురిని పిలిచారు. పిలిచి నలుగురిని నాలుగు దిక్కులకి పంపారు. నాలుగు దిక్కులకి వెళ్ళినటువంటి వాళ్ళు అన్ని దిక్కుల ఉన్న వాళ్ళని ఓడించి తిరిగి వచ్చారు. అందరూ కప్పం కట్టేశారు. ధర్మరాజు గారి పేరు చెప్పగానే ఆ రోజుల్లో మాటలండి, భీమసేనుడు అర్జునుడు అంటేను ఎవ్వరూ అసలు వ్యతిరేకించిన వారు లేరు. మేము ధర్మరాజు గారి చక్రవర్తిత్వాన్ని అంగీకరించమన్న వాళ్ళు లేరు. అందరూ కప్పం కట్టారు సామంతులై. ఒక్క జరాసంధుడు మాత్రం కప్పం కట్టడానికి అంగీకరించలేదు అని ధర్మరాజు గారికి కబురొచ్చింది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తుంటే కృష్ణ పరమాత్మ అన్నారు దాని గురించి, ధర్మజా నువ్వు బెంగ పెట్టుకోకు, జరాసంధుణ్ణి వధించడం కోసమని నేను, అర్జునుడు, భీముడు ముగ్గురం బ్రాహ్మణ రూపాల్లో వెడతాం. జరాసంధుడి దగ్గర ఒక మంచి అలవాటు ఉంది, వాడు బ్రాహ్మణులు ఏదైనా అడిగితే మాత్రం లేదనకుండా ఇచ్చేస్తాడు. కాబట్టి బ్రాహ్మణ రూపాల్లో వెళ్ళి యుద్ధ భిక్షని అడుగుతాం. అడిగితే వాడు ఇస్తాను అన్న తర్వాత తప్పుకోవడానికి వీల్లేదు, వాడు యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి జరాసంధుడు మరణిస్తాడు. జరాసంధుడు మరణించిన తర్వాత రాజసూయాగం చేద్దాము అన్నారు. సరే తప్పకుండా అని చెప్పి ఆ కృష్ణుడు, అర్జునుడు, భీమసేనుడు ముగ్గురు బ్రాహ్మణ రూపాల్ని ధరించి జరాసంధుడు పరిపాలించేటటువంటి ఆ మగధ దేశానికి వెళ్ళారు. వెడితే జరాసంధుడి కోట దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణ రూపాల్లో నిలబడితే బయటికి వచ్చాడు. బయటికి వచ్చి మీకు ఏం కావాలని అడిగాడు. అడిగితే మాకు యుద్ధభిక్ష కావాలి అన్నారు. బ్రాహ్మణులైనటువంటి వారేమిటి, యుద్ధభిక్ష అడగడం ఏమిటి అని వాడు తేరిపారి చూశాడు. వాడేం తెలివి తక్కువ వాడు, వాడు వాడు కనిపెట్టేశాడు. వచ్చిన వాళ్ళు కృష్ణుడు, అర్జునుడు, భీముడు వచ్చారు. కృష్ణుణ్ణి చూసి వాడు నవ్వి ఒక మాట అన్నాడు. వాడికి మనస్సులో ఏమిటి ఆలోచన జరాసంధుడి కంటే మృత్యు ఎందుకు వచ్చిందో తెలుసా అండి? జరాసంధుడికి మృత్యువు రావడానికి కారణం పదిహేడు మాటలు వాడు కృష్ణ పరమాత్మ మీద దండెత్తాడు. పదిహేడు సార్లు కూడా ఓడిపోయాడు. పదిహేడు సార్లు బలరాముడికి దొరకడం, కృష్ణుడు వదిలి వదిలించేయడం. ఎందుకు అంటే నేను మీకు ఒకసారి ప్రసంగంలో చెప్పాను, ఈ దుష్టులందరినీ నేను ఎక్కడ వెతికి చంపుతాను, జరాసంధుడిని వదిలేస్తే వీడు వెళ్ళి దుష్టులందరినీ లాక్కొస్తుంటాడు యుద్ధానికి. ఈశ్వరుడికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళని వీడు తీసుకొస్తాడు. వీళ్ళందరినీ చంపి మళ్ళీ వీడిని వదులుతుంటే వీడు మళ్ళీ పట్టుకొస్తుంటాడు. కాబట్టి దుష్టవధ తేలికైపోతుంది అని వదిలేశారు. పద్దెనిమిదో మాట మాత్రం కృష్ణ పరమాత్మ ఏమీ తెలియని వాళ్ళ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి పర్వతం ఎక్కి పర్వతం నుంచి సముద్రంలో దూకి ద్వారకకి వెళ్ళిపోయారు. అలా ఎందుకు వెళ్ళారు అన్న విషయానికి సంబంధించిన ఆంతరమైన విషయాన్ని కూడా మీకు నేను ఒక రోజున విజ్ఞాపన చేసి ఉన్నాను. కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్పను దాని గురించి. అలా పద్దెనిమిదో మాట కృష్ణుడు ఓడిపోయినట్టు నటించాడు. ఆ పద్దెనిమిదోసారి ఓడిపోయినట్టు నటించడమే ఇప్పుడు జరాసంధుడు చచ్చిపోవడానికి కారణమవుతుంది. ఇప్పుడు చూడండి, వాడన్నాడు పదిహేడు సార్లు నేను ఓడిపోయాను అన్నది వాడు మర్చిపోయాడు. పద్దెనిమిదోసారి కృష్ణుడు పారిపోయాడు అన్నది వాడికి గుర్తుంది. మనం కూడా జీవితంలో ఒక పొరపాటు పని చేస్తూ ఉంటాం. మనస్సులో ఈశ్వరుడికి పెద్ద స్థానం ఉండదు. ఈశ్వరుడు ఏముందంతా నేను చేసుకుంటున్నానని అలా అనుకున్నప్పుడల్లా ఏవో కొన్ని పనులు అయిపోతుంటాయి. అది ఏదో ఈశ్వరానుగ్రహం, పిల్లాడు తప్పు చేసినా క్షమించిన తండ్రిలా ఔదార్యం వహిస్తాడు. ఇది తెంపరితనానికి చేరుతుంది. ఆ ఈశ్వరుడు ఏమిటనే స్థితికి వెడుతుంది. అప్పుడు ఆయన ఎవరో చూపించాడు అనుకోండి, బోర్లా పడిపోతాడు. కాబట్టి ఇప్పుడు ఆ జరాసంధుడు కృష్ణుణ్ణి చూసి ఎంత మాట అన్నాడో చూడండి. అనవినివాడు నవ్వి అహహా విన వింతలు పుట్టే మున్ను నన్నని మొన్న నోర్వజాలక భయంబున పారితి పెక్కుమార్లు వంచన మధురాపురిన్ విడచి సాగర మధ్యమునందు దాగవే వనరుహనాభ నీ బిరుదు వాడితనంబును నాకు వింతలే అన్నాడు. ఎన్ని మాటలు ఓడిపోయాడండి ఆయన? ఒక్క మాట. కానీ ఏం చెప్తున్నాడు జరాసంధుడు? హో, నీ పౌరుషం నాకు తెలీదో అహహా అని నవ్వి. పోతన గారికి ఆ నవ్వు కూడా ఛందస్సులోకి వచ్చేసింది. అది పోతన గారి గొప్పతనం అంటే, ఆయన కవిత్వం అంటే. అనవినివాడు నవ్వి అహహా వినవింతలు పుట్టే. ఏం వింతయా, నేను యుద్ధానికి వస్తే పారిపోయిన వాడివి, వాళ్ళేమో నువ్వు నా ఇంటికి వచ్చి యుద్ధభిక్ష అడుగుతున్నావా? అడగడానికి నీకు సిగ్గు లేకపోవచ్చు, నీతో యుద్ధం చేయడానికి నాకు సిగ్గు ఉండద్దు, పారిపోయిన వాడితో యుద్ధమా? కాబట్టి నీ బిరుదు, నీ గొప్పతనం, నీ పరాక్రమం నాకు తెలియని వాడివా, అందుకని నీతో నాకు యుద్ధం ఏమిటయా, నీతోనే యుద్ధం చేయనన్నాడు. ఈశ్వరుణ్ణి అధిక్షేపించడంలోనే వాడి మరణం వచ్చేసింది.
కాని రణోర్వినన్నెదుర కష్టము కాని తలంగు. వాడు మొదట కృష్ణుడితో చెప్పిన మాట ఇది. నాతో యుద్ధ భూమిలో నిలబడ్డం అంటే అంత తేలిక విషయం ఏం కాదు. అసలు నువ్వు నా ఎదురుగుండా నిలబడ్డావేమిటి, ముందు నువ్వు పక్కకి వెళ్ళాడు. కాబట్టి తొలంగు గోత్రభిచ్చూనుడు భూరి బాహుబల దుర్దముడయ్యును పిన్న. అర్జునుడు మంచి బలపరాక్రమాలున్నవాడు, గాండీవం పట్టుకుంటే శత్రువుల్ని దునుమాడతాడు. కానీ చిన్నపిల్లాడు, వీడికన్నా పెద్దాడున్నాడుగా భీమసేనుడు. అందుకని ఈ మరుత్సూనుడు మామక ప్రకట దుర్బల శక్తికి చూడతుల్యమౌ. అర్జునుడి కన్నా పెద్దవాడు భీమసేనుడున్నాడు, పైగా వాయుపుత్రుడు, ఆ నాతో బలానికి సరిపోతాడు. ధూర్తతనం అంటే ఎలా ఉంటుందో చూడండి. వీని నెదుర్తునంచు చెయ్యి వీచ జరాసుతుడు ఉగ్రమూర్తి అయి వెంటనే వాడి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి వెంటనే ఆ చెయ్యి విసిరి అవతల వాళ్ళని లాగడం మొదలెట్టాడు యుద్ధానికి రమ్మని. సరే, తప్పకుండా నీకు యుద్ధ కండూతి తీరుస్తాను అని భీమసేనుడు అనుకున్నాడు. వెంటనే ఒక భూమిని సమతలంగా తయారు చేశారు ఒక చోట, మల్ల యుద్ధం చేయడానికి వీలుగా. జరాసంధుడు భీమసేనుడు ఇద్దరు ఇద్దరు యుద్ధం మొదలెట్టారు. భయంకరమైనటువంటి యుద్ధం సాగుతోంది. ఇద్దరూ కూడా ఒకరికొకరు తీసిపోని రీతిలో కొట్టుకుంటున్నారు. ఆ కొట్టుకోవడంలో గదాప్రహారం చేసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు. ముక్కుల్లోంచి, కళ్ళల్లోంచి, చెవుల్లోంచి నెత్తురు ఓడిపోయి ఇద్దరూ కూడా ఎర్రటి రంగులోకి మారిపోయారు. అలా కొట్టుకుంటున్నారు. కొట్టుకుంటుంటే భీముడిలో ఉండేటటువంటి తేజస్సు క్షీణించకుండా కృష్ణ పరమాత్మ తనలో ఉన్న తేజస్సుని భీమసేనుడి యందు ప్రవేశపెట్టారు. కృష్ణుడి యొక్క తేజస్సు కలియడం వల్ల భీమసేనుని యొక్క తేజస్సు క్షీణించలేదు. పదివేల ఏనుగుల బలం జరాసంధుడిది. అని వాడేం సామాన్యుడు కాడు యుద్ధంలో. వాడొకడు, కీచకుడు ఒకడు. కీచకుడు ఇంకా జరాసంధుడు అందరూ చూస్తుండగా స్టేడియంలో కొట్టుకున్నారు. అందుకని వాళ్ళు దెబ్బలాడుకునేటప్పుడు మల్ల యుద్ధం చేసే వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది. మల్ల యుద్ధం చేసేటప్పుడు పట్టు సరిగ్గా పడాలన్నా, ఓ గుద్దు గుద్దినప్పుడు సరిగ్గా దెబ్బ తగలాలన్నా నిశ్శబ్దంగా ఉండి దక్షిణామూర్తిలా ఉంటే అలా కొట్టడం కుదరదు. వాళ్ళు గుద్దాలంటే ఆ ఊ అని అరుచుకుంటూ పట్టుకుంటారు, గుద్దుకుంటారు. కీచకుడు భీముడితో యుద్ధం చేసినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? అటువంటి మల్ల యుద్ధం ప్రపంచంలో లేదు. ఎందువల్ల అంటే భీముడు గట్టిగా అరిస్తే కీచకుడితో యుద్ధం జరుగుతోందని ద్రౌపది యొక్క కథ బయటికి వస్తుందని, అజ్ఞాతవాసం బయటపడిపోతుందని భీముడు అరవలేదు. అరవకుండా భీముడు కొడుతున్నాడు. తను గట్టిగా అరిస్తే ఇంత యువరాజుకి వీడికి ఇదేమి నిష్కారణమైనటువంటి దుర్మార్గ బుద్ధి, ఇన్ని దెబ్బలు తింటున్నారా అనుకుండిపోతారని కీచకుడు అరవలేదు. నిశ్శబ్దంగా కొట్టుకున్నారు ఇద్దరు. ఇక్కడ అలా నిశ్శబ్దంగా ఏం కొట్టుకోవట్లేదు, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కుళ్ళబుడుచుకుంటున్నారు. అయినా సరే భీమసేనుడు తట్టుకోగలిగాడంటే కృష్ణ పరమాత్మ యొక్క తేజస్సు ప్రవేశపెట్టారు. యుద్ధం జరగగా జరగగా జరాసంధుడి యొక్క శక్తి క్షీణించడం మొదలుపెట్టింది.
ఎడతెరిపి లేని యుద్ధం చేస్తున్న భీమసేనుడి వంక చూసి కృష్ణ పరమాత్మ ఒక్కసారి ఆయన దృష్టిని ఆకర్షించేటట్టుగా పిలిచి ఒక చెట్టు కొమ్మ తీసి దాన్ని ఇలా రెండుగా చీల్చి చూపించారు. ఏదో అటు ఇటు వెయ్యమన్నారు అని అంటారు, కానీ భాగవతంలో అలా లేదు. శరీరాన్ని చీల్చి చంపమని ఉందంతే. మామూలుగా యుద్ధం చేస్తే చావడం, అందుచేత నువ్వు ఆయన శరీరాన్ని రెండుగా చీల్చేసేయి అని చెప్పారు. అప్పుడు ఆ యుద్ధంలో పడగట్టి ఒక కాలుని తన రెండు కాళ్లతో తొక్కిపట్టి రెండవ కాలుని ఏదైనా బద్దలగొట్టవలసినటువంటి ఒక కట్టెపుల్లని విరగకొట్టి మధ్యలో ఒక చిన్న ఇనప గుదియ దిగ్గొట్టి ఇలా పట్టుకుని పైకెత్తి చీల్చేసినట్టు ఆ కాలు పట్టుకుని ఉత్తరించేస్తుంటే శరీరంలో సగభాగం తల వరకు రెండు ఖండముల కింద విడిపోయింది జరాసంధుడి శరీరం. విడిపోయి అటు ఇటు విసిరేశాడు. ఆ రోజున జరాసంధుడు మరణించాడు. మరణించిన తర్వాత అక్కడ ఉన్న రాజులందరినీ విడిపించారు. విడిపించి ధర్మబద్ధమైన పరిపాలన చేసేటటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాడి పట్ల సర్వకాలముల యందు నేను ప్రీతిని కలిగి ఉంటాను, అందుకని మీరు ధర్మబద్ధంగా పరిపాలించండి అని చెప్పి ఆ రాజుల్ని తమ తమ రాజ్యములను పరిపాలించమని హితోపదేశం చేసి విడిచిపెట్టేశారు. ఆ రాజులందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత జరాసంధుడు కూడా మరణించాడని ఆయన దగ్గర ఉన్నటువంటి ధనకనక వస్తువాహనాల్ని పట్టుకుని ఇంద్రప్రస్థానికి చేరుకున్నారు. ధర్మరాజు గారు సంకల్పం చేశారు, ఇప్పుడు రాజసూయాగం చేస్తాను అన్నారు. రాజసూయాగం అంటే మాటలండి. బంగారు నాగలితో భూమిని దున్నారు. భూమండలం మీద ఉన్నటువంటి రాజులందరూ వచ్చారు. మనకి ఒక అలవాటు ఉంటుంది సాధారణంగా, ఏమిటంటే నేను కొన్ని కొన్ని పెళ్లిళ్లలో చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఏమిట్రా బొత్తిగా ఇంత అల్పమైన సంస్కారంతో ఉంటుంది అని. ఎందుకంటే ఆ వీధిలో ఒక ఆయన అప్పులు వసూలు చేసుకునే వాళ్ళ ఓ పుస్తకం పెట్టి కూర్చుంటాడు. పుస్తకం పెట్టి కూర్చుంటే మనం లోపలికి వెళ్తున్నాం అనుకోండి, మీరు ఇచ్చేది ఏమైనా ఉంటే ఇక్కడ ఇచ్చేయండి అని అడుగుతాడు. అడిగితే మనం జేబులోంచి కవరో ఏదో పట్టుకెళ్తాం కదా, రిక్తహస్తాలతో వెళ్ళం కదా, అది ఇస్తే మీ పేరు ఏంటి అని అడుగుతాడు. నా పేరు కోటేశ్వరరావు అంటారండి అంటే ఎంత అంటాడు. నూట పదహారులు అండి అన్నాం అనుకోండి, అతను నూట పదహారులు వేసిన తర్వాత తక్కువ వస్తే యజమానికి అతను ఇవ్వాలి. అందుకని అతను ఏం చేస్తాడంటే మీరు అంటించినా కవర్ చింపేస్తాడు. నేను చూశాను కొన్ని పెళ్లిళ్లలో, చింపేసి బయటికి తీసి పది పదులు ఒక పది ఐదు రూపాయి కాసు లెక్కెట్టుకుని రూపాయి కనపడకపోతే ఏమంటే రూపాయి ఏదంటాడు, కవర్లో ఉందండి అన్నాక ఇలా ఇలా అని తీసి ఆ మీరు వెళ్ళండి అంటాడు. అప్పుడు కప్పం కట్టేసిన సామంతరాజులా పేరు టిక్కి పెట్టేసి నూట పదహారులు వేసేస్తారు. వేసిన తర్వాత మీరు లోపలికి వెళ్ళగానే ఒక ఆయన నించుని ఉంటాడు డోర్ దగ్గర. నించుని మాస్టర్ అవతల రోలో ఖాళీ ఉంది అక్కడ కూర్చోండి అంటారు. అన్నం కోసం వెళ్ళిన వాళ్ళే ఉంటుందన్నమాట. అందుకని వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. కూర్చుంటే వాడికి తీసుకొచ్చి కుడి చేత్తో ఎడం చేత్తో కూడా సవ్యసాచులు ఉంటారు, వాళ్ళు వచ్చి వడ్డన చేసేస్తారు. వడ్డన చేసేస్తే ఆ పెట్టినటువంటిది దిక్కులేని వాళ్ళే వీడు తినేస్తాడు. తినేస్తే ఆ తినేసేయడం అయిపోయిన తర్వాత వాళ్ళు లేచి బయలుదేరి, అయ్యా పెళ్లి కొడుకు ఇక్కడ ఉన్నాడండి, పెళ్లి కూతురు ఇక్కడ ఉందండి, నాలుగు అక్షతలు వేయండి అని ఎవరు అడగరు. అంటే వీడి ఆశీర్వచనం వాడికి ఏం అక్కర్లేదు. కప్పం కట్టేశాడు, తినేశాడు, వాళ్ళు లేచి వచ్చేస్తారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.